మరి నా వచ్చినప్పుడు మీకు తెలీదా? మీరే మీ మీదే నడుస్తుంది పార్టీ. మీకు తెలియదంటే రావాలా పంపింది ఆ రోజు? ఎన్నికలు ఏం చేసినా అన్ని మీరే చేస్తారైతే.
కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఈ మధ్యకాలంలో రాష్ట్ర జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, janasena పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఉమ్మడి ప్రణాళికతో దర్శి నియోజకవర్గం జనసేనకి కేటాయిస్తున్నట్లు సమాచారం వచ్చింది. దాంట్లో భాగంగా అనుకోకుండా ఈరోజు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా గోరంట్ల రవికుమార్ని ఎంపిక చేయడం కూడా జరిగింది. కాబట్టి మన నియోజకవర్గంలో మేమందరం కోరుకునేది ఏంటంటే, దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నియమించేటప్పుడు నియోజకవర్గంలోని సమన్వయ కమిటీ మెంబర్స్ కానీ, మాజీ ఎమ్మెల్యేలను కానీ, చైర్మన్స్ని కానీ, ఎక్స్ ఎంపీపీల్స్ కానీ, రాష్ట్ర స్థాయిలో పదవులు ఉన్న నాయకులు కానీ, పార్లమెంటు పరిధిలో పదవులు ఉన్న నాయకులు కానీ, గ్రామ స్థాయి పార్టీ అధ్యక్షులు కానీ ప్రతి ఒక్కరి అభిప్రాయాలు స్టేట్ పార్టీ తీసుకొని ప్రకటించాల్సిందిగా మా అందరి యొక్క కోరిక. అంటే రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గానికి ఒక విధంగా ఉంటుందా, దర్శి కాన్స్టిట్యూషన్కి ఒకే విధంగా ఉంటుందా అనేది కూడా మేము స్టేట్ పార్టీని ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము మా యొక్క ఉమ్మడి ప్రణాళిక ఏంటంటే, ఈ విషయం మీద రాష్ట్ర పార్టీ వెంబడే స్పందించి దీని విషయం మీద సరైన యాక్షన్ తీసుకొని ఇన్ఛార్జి విషయంలో దీన్ని వెనక్కి తీసుకొని స్థానిక నేతకు ఇన్ఛార్జి బాధ్యత అప్పగించాలనేది మా యొక్క అభిప్రాయంగా తెలియపరుస్తూ ఈ అవకాశం.
వివిధ పార్టీ మండలాధ్యక్షులకి, పెద్దలకి, ఎంపీ వెంకట్రావు గారికి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులకి, కార్యకర్తలకి అందరికీ అభినందనలు. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ సమావేశం అవటం కారణము, పార్టీ అనుకోకుండా, విచారించకుండా, సంప్రదించకుండా, ఆలోచించకుండా ఎవరో మా నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తి, మా నియోజకవర్గంతో పని లేని వ్యక్తి ఎవరో గోరంట రవి అంట, ఆయనతోటి మాకు ఎలాంటి సంబంధాలు లేవు, అలాంటి వ్యక్తిని ఇన్ఛార్జ్ అని ప్రకటించారు. జిల్లాలో కొంత నాయకులు కలిసి కుట్రపూర్తిగా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశాన్ని ఓడియాలని ఉద్దేశంతో జిల్లా నాయకులు కొంతమంది కుట్రపూర్తిగా కుట్ర పన్ని గోరంట్ల రవిని ఇన్ఛార్జ్ అని ప్రకటించారు. గోరంట్ల రవిని ఎలాంటి పరిస్థితుల్లో మేము ఇన్ఛార్జిగా ఆమోదించము, ఆమోదించే క్వశ్చనే లేదు. అందుకు అనుగుణంగా పార్టీ పరిశీలించి గోరంట్ల రవిని ఇన్ఛార్జి తొలగించి లోకల్గా అందరికి అందుబాటులో ఉండే నాయకులను ఎవరినైనా ఇన్ఛార్జికి ఇస్తే ఆమోదిస్తాము, లేకపోతే మా దోవ మేము చూసుకుంటాం, పార్టీ దోవ పార్టీ చూసుకుంటుంది. కాబట్టి మీ అందరూ తెలియజేయమనగా గోరంట్ల రవిని ఇన్ఛార్జిగా ఆమోదించే క్వశ్చనే లేదు. మా నిర్ణయాన్ని పార్టీ పరిశీలించకపోతే మా స్వయం నిర్ణయాలు మేము తీసుకుంటాము, పార్టీ నిర్ణయాలు పార్టీది, మా నిర్ణయాలు మాయి. కాబట్టి గోరంట్ల రవిని వెంటనే ఇన్ఛార్జి పదవి నుంచి తొలగించవలసినదిగా కోరుచున్నాము.